శ్రీ గురుభ్యో నమః. గురుగ్రహం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఏంటంటే, గురువు స్వచ్ఛందంగా ఒక శుభగ్రహంగా మనం భావిస్తాం కాబట్టి వాడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని కొంత ఫలితాన్ని, మంచి ఫలితాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అయితే గురువులో ఒక విశేషం కూడా ఉంది. గురువుతో కొన్ని కొన్ని గ్రహాలు కలవడం వలన గురువు యొక్క బలం తగ్గితే, గురువుతో కొన్ని గ్రహాలు కలిస్తే గురువు యొక్క బలం కూడా పెరుగుతుంది, యోగం కింద మారిపోతుంది. అందులో మొట్టమొదటిగా చెప్పుకోవడం ఏంటంటే, గురు చంద్రుల కలయిక గజకేసరి యోగం అంటారు. అలాగే గురు కుజులు కలిస్తే గురుమంగళ యోగం అంటారు. సో చూడండి, గురుమంగళ యోగం ఒకటి, గురు చంద్ర కలిసి వలన గజకేసరి యోగం ఒకటి. ఇవి రెండు యోగాలుగా మనం చెప్పుకుంటాం అన్నమాట. గజకేసరి యోగం అంటే ఏంటి? గురు చంద్రులు ఒకరినొకరు వీక్షించినప్పుడు సప్తమ భావంతో వీక్షించుకున్న, ఇలా గురు దృష్టి పంచమ భావంతో చంద్రుని మీద పడినా, గురు దృష్టి భాగ్యస్థానంలో చంద్రుని మీద పడినా, చంద్రదృష్టి గురువు మీద పడిన సప్తమ భావంతో ఇది కొంతవరకు గజకేసరి యోగంలో భాగాలుగా మనం చెప్పుకుంటాం. ఇటువంటి గజకేసరి యోగం మేష లగ్నానికి కానీ, కర్కాటక లగ్నానికి కానీ, వృశ్చిక లగ్నం, ధనుర్ లగ్నం, మీన లగ్నానికి, ఈ ఆరు లగ్నాలకి ఒక యోగాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. ఆ యోగం కూడా గురు మహాదశలో, చంద్ర మహాదశలో ఈ కాంబినేషన్ ఆఫ్ సిక్స్టీన్ మంత్స్ ఉంటుందన్నమాట. ఆ టైంలో విపరీత రాజయోగం కూడా ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ గజకేసరి యోగం, విపరీత రాజయోగం అంటే ఏంటి ఇక్కడ అంటే, ఆ యోగం ఎలా ఉంటుందంటే, మన చిరకాల వాంఛ, ఒక వ్యక్తికి, ఓ టెన్నిస్ ఆడుతున్న ఒక వ్యక్తికి ఒకసారి అందులో గోల్డ్ మెడల్ కొట్టాలనుకున్నాడు, చిరకాల వాంఛ, వాడికి ఆ వాంఛ తీరుతుంది. మళ్ళా మళ్ళా పక్కనున్న కుర్రాడితో ఓడిపోవచ్చు, అది వేరే సంగతి. కానీ ఒకసారి ఆ చిరకాల వాంఛ తీరడానికి ఆ పదహారు నెలలు ఉపయోగపడతాయి. ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, టాప్ మోస్ట్ యాక్టర్గా, మంచి పాపులర్ యాక్టర్గా అవ్వాలని వాడి కోరిక ఉంటుంది. ఆ పదహారు నెలలు అయిపోతుంది. తర్వాత వాడికంటే గొప్ప యాక్టర్ రావచ్చు, వీడి యొక్క బలం తగ్గిపోవచ్చు, అది వేరే సంగతి. ఒక అద్భుతమైన డైరెక్టర్స్ ఉన్నారు, కోడి రామకృష్ణ గారు ఉన్నారు, కోదండ రామరెడ్డి గారు ఉన్నారు, విశ్వనాథ్ గారు ఉన్నారు, వీళ్ళందరూ మంచి మంచి డైరెక్టర్స్ ఒకప్పుడు. ఇప్పుడు వాళ్ళ పేర్లు అక్కడ కనిపించట్లేదు. కానీ కోడి రామకృష్ణ గారు తీసిన అమ్మోరు సినిమా, అదే ఆయన తీసిన మంచి మంచి మూవీస్ ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ అరుంధతి, ఇవన్నీ ఎలాగంటే రికార్డెడ్ కాకుండా మంచి పేరు సంపాదించిన మూవీస్ ఉన్నాయి. ఇప్పుడు అవి ఆ యోగం వరకు వెళ్ళి మళ్ళీ దిగిపోయారు కూడా. అంటే ఒక స్టార్డమ్ లాగా వెళ్ళిపోయింది. చాలామంది స్టార్డమ్స్ అంటారు, మనకు తెలిసిన వాళ్ళు నాయకులు ఉంటారు, ఒక ట్రెండ్ సెట్ చేసేస్తారు, తర్వాత వాళ్ళు బలహీనమైపోతుంటారు. ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఒక వ్యవస్థని నిలబెట్టారు, ఆ తర్వాత యుగం మారింది అది. అలాగేంటంటే ఈ గజకేసరి యోగం అనేది మన జాతకంలో ఒక ఉన్నతమైన స్థాయికి ఎక్కడైతే శిఖరాన్ని తీసుకున్నారో ఆ శిఖరాన్ని చూపించి వదులుతుంది.
మనం ఏ భావంతో ఉన్నామో దాని వరకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. అంత అద్భుతమైనది గజకేసరి యోగం చెప్పడానికి అవకాశం ఉంది. దీని గురించి మరో విషయాలు మరో ఎపిసోడ్ తెలుసుకుందాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishayalam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.